ఉదయాలకు ఊపిరి పోసే ఉడుకున్నది నీలో నీలో, సమయాలకు సెగరా చేసే చురుకున్నది నీలో నీలో.
సేవ చేయాలి అన్న మంచి ఉద్దేశంతో, మంచి దృక్పథంతో ఈరోజు మన భారతదేశం మొత్తం మన మొత్తంగా ఇరవై ఒక్క వేల మందికి ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్ సంవత్సరానికి మనకి ఇరవై ఒక్క వేల మంది అమ్మాయిలకి పదహారు కోట్లు మనకి స్కాలర్షిప్ గా అందజేస్తా ఉన్నారు. అంటే విద్యకి ఎంత ప్రాధాన్యత ఇస్తా ఉన్నారో దీన్ని బట్టి మనకు అర్థమైతా ఉంది. ప్రభుత్వ పాఠశాలల్లో చదువుకునే అమ్మాయిల కోసమే ఈ స్కాలర్షిప్ ఎందుకు ఇస్తున్నారంటే, మీరు ఫీజులు కట్టుకోవడానికి, మీరు మంచి స్టడీ మెటీరియల్, మంచి మంచి బుక్స్ కొనుక్కోవడానికి ఎంతగానో ఈ పైసలు మీకు స్కాలర్షిప్ మీకు ఉపయోగపడుతుంది. ఈ రోజు చూడండి, ఈ Malabar Gold వాళ్ళు ఒక విద్యకే కాదు వైద్యానికి ఇస్తా ఉన్నారు ఆ స్కాలర్షిప్స్. అమ్మ మనకి రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు మనకి దాదాపు నూట నలభై రెండు కాలేజీలలో పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది మంది అమ్మాయిల కోసము ఈ రోజు మీకు ఈ స్కాలర్షిప్ అందజేస్తా ఉన్నారు. మన ఉమ్మడి కర్నూలు జిల్లాలో, కర్నూలు, నంద్యాల రెండు జిల్లాలు తీసుకుంటే రెండు వందల తొమ్మిది మందికి గాను పద్దెనిమిది లక్షల అరవై నాలుగు వేల రూపాయలు ఈ రోజు మనకి డిస్ట్రిబ్యూషన్ చేయడం జరుగుతా ఉంది.
ఊపిరి పోసే ఉడుకున్నది నీలో నీలో, సమయాలకు సెగరా చేసే చురుకున్నది నీలో నీలో, గమ్యానికి చేరువ కావే గాయాల రహదారుల్లో, నీ చరితను రాసుకో నువ్వే శివుని పిల్ల.